హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పనీర్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. యాజ్ it ఈస్గా రెస్టారెంట్ స్టైల్లో అదే టేస్ట్తో పనీర్ రైస్ ఎలా తయారు చేద్దామో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని వాటిని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఆ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని రైస్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు కావాలి అని అంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మీకు నచ్చిన షేప్లో పన్నీర్ని కట్ చేసుకొని ఆ ట్యూబ్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కారము, ఉప్పు, పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ట్యూబ్స్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల ఇది గట్టిగా అవుతుంది, తినడానికి అంత టేస్ట్ ఉండదు. పన్నీర్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక దానిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి కూడా ఫ్రై చేయాలి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకొని అందులో కొంచెం కారము, రుచికి తగినంత సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. దీనిని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వల్ల దీనికి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంది. అది మన రైస్కి మంచి టేస్ట్ ఇస్తుంది. ఒక 1 మినిట్ తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసి పన్నీర్ ట్యూబ్స్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ దీన్ని ఇలా పక్కన పెట్టేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, మన paneer rice ready. Thanks for the watching. Bye bye.